హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు మాది బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండి. అందుకని లంచ్లోకి ఇడ్లీలోకి వస్తుందని సాంబార్ తయారు చేస్తున్నాను. నేను చేసే విధము మీకు కూడా చూపిద్దామని సాంబార్ చేస్తూ కందిపప్పు తీసుకున్నానండి. నేను కప్పున్నర కందిపప్పు తీసుకున్నాను. తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పక్కన ఇంతలోకి చింతపండు నానబెట్టుకుంటున్నానండి. ముందు చింతపండు నానాలి కదా, అందుకని చింతపండు నానబెట్టుకొని కందిపప్పు కడుక్కుంటానండి. ఒకటికి 2.25 నీళ్ళు పోస్తానండి నేను కందిపప్పుకి. వెనక పద్ధతిలో అయితే కనుక కందిపప్పుని గిన్నెలో లెవెల్ చేసి అది ఫస్ట్ గనుపుకి కొంచెం పైన పెడతామండి. కందిపప్పుకి కొలతది కొంచెం ఆముదం వేస్తానండి నేను కంపల్సరీగా. వంట ఆముదం తెచ్చుకుంటాను, 1 లీటరు ఆముదం వేస్తాను. దానివల్ల మన గ్యాస్ ట్రబుల్ కానీ కడుపులో నొప్పి కానీ అలా ఉండదండి, అజీర్తి ఉండదండి. అందుకని నేను ఆముదం కందిపప్పులో కానీ పప్పు కూరల్లో కానీ కంపల్సరీగా ఆముదం వాడతాను. సాంబార్లో కావాల్సినవి అండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్, టమోటా, ములక్కాయ, దోసకాయ. ఇవన్నీ నేను మా ఇంట్లో ఉన్నాయి అయ్యానండి. అందుకని నేను వాటితోటే నేను సాంబార్ పెడుతున్నాను. చింతపండు బాగా పిసుక్కుంటున్నానండి. మీకు ఆ లాంగ్వేజ్ నచ్చకపోవచ్చు, కానీ నేను ఎలా మాట్లాడాలో నాకు తెలియదు. మా ప్రకాశం జిల్లా లాంగ్వేజ్ అలానే ఉంటుంది. చింతపండుని బాగా పిసుక్కొని పక్కన పెట్టుకున్నాను. పప్పు ఉడికింది చూడండి. నాకు ఈ కుక్కర్ అయితే భలే ఉపయోగపడుతుంది. లీటర్ కుక్కర్ ప్రెస్టేజ్ వాళ్ళదండి. రేటు కొంచెం ఎక్కువగా ఉన్నా అసలు చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే సిమ్లో పెట్టుకుంటే మంచిదండి, చిన్న కుక్కర్లు కదా. పప్పు చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. పప్పును బాగా మెదుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసి మళ్ళీ మెదుపుతున్నాను. ఉప్పు అనబోయి పక్కన అన్నానండి, సారీ ఏమనుకోవద్దు. ఈ కుక్కర్ గురించి చెప్తున్నానండి, ఎంత బాగుందంటే అంత బాగుంది కుక్కర్ మట్టికి. నాకు మొన్న మా కోడలకు కూడా కొనిచ్చాను. ఇంక పప్పును పక్కన పెట్టుకొని ఇప్పుడు సాంబార్ ఎలా చేస్తానో చూపిస్తాను. ఒక గిన్నె తీసుకున్నానండి. సాంబార్ నేను ఎప్పుడు సాంబార్ దీంట్లోనే పెడతాను. సాంబార్కు ఒక గిన్నె తీసుకున్నాను.
గ్యాస్ వెలిగించుకొని 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకుంటానండి. నేను ఇంట్లో చేసుకున్న నెయ్యి అనండి ఇది, నేను అసలు నెయ్యి కొనను. నెయ్యి వేడి ఎక్కిందండి. ఏం తిరగమాత ఏం వేయొద్దు. ఇప్పుడు ఊరకనే నెయ్యిలో మగ్గనిస్తాను ముక్కల్ని. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, తర్వాత ములక్కాయ అన్నీ వేసుకోవచ్చండి. ఊరిని ఒకటొకటి వేస్తున్నాను నేను. క్యారెట్ ఇట్లా చక్రాలు చక్రాలుగా కోసుకుంటే బాగుంటుందండి తినేటప్పుడు. ముక్కల కన్నా క్యారెట్ చక్రాలుగా బాగుంటుంది. టమోటా ఇప్పుడు బాగా వాటిని నెయ్యి ముక్కలన్నిటికి పట్టేటట్టు ఎగరేద్దామండి. తిప్పుదాం, కదిలిద్దాం చక్కగా. అట్లా కదిలిస్తే సాంబార్లో రుచి చాలా తేడా కనపడిద్దండి. ఇది మాకు తెలుసు కదా అంటారు కానీ తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. కొంచెం ఉప్పు వేస్తున్నాను, మరీ ఎక్కువ వేయొద్దండి, మళ్ళీ ముక్కలకి ఉప్పు ఎక్కువైతే బయట తినలేము. కొంచెం పసుపు, ఉప్పు పసుపు బాగా అవి కూడా అన్నీ నెయ్యి ఉప్పు పసుపు ముక్కలకు కలిపి బాగా పట్టేటట్టు కదిలిద్దామండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన అట్లా వదిలేసేద్దాము. దాన్ని సిమ్లో పెడదామండి. చూడండి, మగ్గింది, 5 నిమిషాలు అయిపోయింది. మగ్గినాయి చూడండి. మళ్ళీ కదిలించి ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము. కారం వేసుకొని మళ్ళీ కదిలించటమేనండి. చింతపండు ఇందాక నానబెట్టుకొని పిసుక్కొని పెట్టుకున్నాం కదా, అవి ఆ నీళ్ళని, చింతపండు నీళ్ళని అట్లా చెయ్యి అడ్డు పెట్టి ఆ పిట్టు పడకుండా దాంట్లో ముక్కల్లో చింతపండు పులుసు పోస్తున్నాను. మళ్ళీ కొంచెం నీళ్ళు తీసుకొని మళ్ళీ దాంట్లో ఇంకా పులుపు ఉంటుందండి, మళ్ళీ దాన్ని బాగా చక్కగా పిసికేసేసి చింతపండుని మళ్ళీ దాంట్లో పోద్దాము. అంటే మ్యాష్ చేయొచ్చు అట్లా అనొచ్చు, కానీ నేను నా వాడుక భాషని మర్చిపోకూడదు అనుకుంటున్నాను. బాగా కదిలిద్దామండి గెంటితోటి. మళ్ళీ మూత పెట్టి ఒక్క నిమిషం హైలో పెట్టి మీడియంలో పెడదాం. ఇవన్నీ ఉడుకుతున్నాయి.
సిమ్లో పెట్టి మూత పెట్టేసేద్దాము. పప్పుని చూడండి, పప్పు అండి ఇందాక మెదిపాను కదా, నేను చిన్న గిన్నెలో తీసుకుంటున్నాను. మేము పప్పు పచ్చడి చాలా ఇష్టంగా తింటాము. ఈరోజు పప్పు ఆవకాయ తిందాంలే అని కొంచెం పప్పు విడిగా తీసి మూత పెట్టి పక్కన పెట్టుకొని, ఇది నేను సాంబార్లోకి వేయటానికి కొంచెం చింతపండు పిట్టు ఉంది కదా, దాంట్లో నీళ్ళు పోసి మళ్ళీ దాంట్లో ఉన్న గుజ్జునంతా, చింతపండు గుజ్జునంతా అట్లా నలిపేసేసి ఆ నీళ్ళని పప్పులో పోస్తానండి. ఇంకా కొంచెం నీళ్ళు తీసుకుందాము. పప్పు చిక్కగా ఉంది. అట్లా గెంటితో అయితే బాగా కలవదండి, చారుకు బాగోవు. అందుకని చేత్తో చక్కగా తీసుకొని ఇంకా కొంచెం నీళ్ళు పోయాల్సి వస్తుంది. చిక్కగా ఉంది పప్పు. తీసుకుంటాను, కొంచెం నీళ్ళు తీసుకుంటాను. కొంచెం మరీ ఎక్కువ వద్దు, కొంచెం అది పక్కన పెట్టుకొని సాంబార్లో ముక్కలు ఉడికినాయేమో చూసుకుందాము. చూడండి, ములక్కాయ ఉడికింది. క్యారెట్ కూడా చూద్దాము ఉడికిందో లేదో చూద్దాము. ఉడికినాయండి. ఈ పప్పులో నీళ్ళు పోసి కలిపి పెట్టాం కదా శుభ్రంగా, అవన్నీ సాంబార్లో పోసేసుకున్నాము. కొంచెం నీళ్ళు పోద్దాము. కుక్కర్ని కూడా శుభ్రంగా కడిగి పప్పుని కడిగి నీళ్ళు పోద్దాము దాంట్లో. ఉప్పు కొంచెం పట్టిద్దండి.
బాగా తెరలనిద్దామండి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ బాండీ తీసుకున్నానండి. బాండీ తీసుకొని దానికి మసాలా తయారు చేసుకుంటున్నాను. సాంబార్కి మిరియాలు తీసుకున్నానండి, ఒక 15 దాకా తీసుకున్నాను. 12 15 కొంచెం మినపప్పు, కొంచెం పచ్చెనపప్పు, 4 ఒక 10 మెంతులండి, జీలకర్ర. మస్ట్ అండ్ షుడ్గా వేయాల్సింది ఇంగువ అండి, కంపల్సరిగా ఇంగువ ఉండాలి. అవి వేపించుకున్నానండి. వేపించుకొని పక్కన పెట్టి ఇప్పుడు తిరగమాతకి పెట్టాను. అదిగోండి వేపించి జార్లో వేసేసాను. ఇందాక నెయ్యి వేసాను కదా, ఎక్కువ నెయ్యి వేసాను కాబట్టి నూనె కొంచెం ఎక్కువ వద్దండి, కొంచెం అదిగోండి కొంచెం చాలు. తిరగమాత ఆవాలు వేసాను, ఎనుపకాయ, ఆవాలు, జీలకర్ర, అవి చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి రెండు మూడు రెబ్బలు గ్యాస్ పొయ్యి మీద చితక్కొట్టి తిరగమాతలో వేసుకున్నానండి. కరివేపాకు వేసుకుంటున్నాను. ఇంట్లో కొత్తిమీర లేదండి, లేకపోయినా పర్లేదు, కరివేపాకు వేసుకున్నానండి. సాంబార్ పక్క పొయ్యి మీద పెట్టాను కదా, అది తీసి సాంబార్లో వేస్తున్నానండి తిరగమాత. నాకు కెమెరా ఒకదానికే సెట్ చేసుకున్నానండి నేను. చూడండి సాంబారు కలర్ఫుల్గా ఉన్నాయి, రుచిగా ఉన్నాయి, రుచిగా కూడా ఉంటాయండి. ఇవి కొంచెం తిరగమాత దీంట్లో వేసేసుకున్నాను.
ఏదైనా వంటకి హడావుడి పనికిరాదమ్మా, నిదానంగా చక్కగా చేసుకుంటే రుచిగా ఉంటాయి. మన ఇంట్లో కడుపు నిండా తినొచ్చు. ఇప్పుడు పిల్లలకు నచ్చట్లేదు అనుకోండి, కానీ ఇదే ఆరోగ్యానికి మంచిది. రోజు పప్పుచారు అన్నం మనం తినగలుగుతాం, రోజు మాంసం తినగలుగుతామా? మేమైతే తినలేమండి. ఎందుకంటే సాంబార్ ఆల్మోస్ట్ ఉడికినాయి. ఇప్పుడు మనం పొడి కొట్టుకున్నాను కదా, ఆ పొడిని సాంబార్లో వేసాను. మిరియాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, మెంతులు, అంతేనండి. దానికి అంతగా ఇంగువ కంపల్సరీగా ఇంగువ మర్చిపోయామంటే సాంబార్ రుచి ఉండదు. ఆల్మోస్ట్ అయిపోయిందండి. అంత ఉప్పు సరిపోయిందేమో చూస్తున్నాను. ఇది చక్కగా తెల్లిపోయింది అండి. ఇంకా సిమ్లో పెట్టేసేసుకొని ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకుంటాను. వేసుకొని కరివేపాకు వేసుకొని ఆపేసాను. ఇప్పుడు ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇడ్లీ ఉడికినవి. నేను ఇడ్లీ తీసేటప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇడ్లీ తీసే గింటెని ఆ నీళ్ళలో సన్నీళ్ళలో వేస్తానండి. అప్పుడు ఇడ్లీ భలే బాగా వస్తాయి మనకి, ముక్కలుగా కాకుండా ప్లేట్ కత్తుకోకుండా. అదిగోండి చూడండి ఇడ్లీ నాకు అంకుల్కి పెట్టుకున్నాను. మీరు అనొచ్చు రెండు రెండైనా తినేది మీరు అని. లేదండి, నేను 3 తింటాను, అంకుల్ 4 తింటారు. ఇంక ఇప్పుడు ఇట్లా తీసి వీడియో చూపిస్తున్నాను కాబట్టి సాంబార్కి అట్లా పెట్టాను. కానీ 3 3 4, నేను 3 అంకుల్కి 4 తినేస్తామండి. సాంబారు అమృతమైన ఇడ్లీ సాంబారు మీ నాగేశ్వరి ఆంటీ చేసింది చూడండి. దయచేసి షేర్ చేయండి. షేర్ చేస్తే కొంచెం నాకు సబ్స్క్రైబ్స్, వాచ్ అవర్స్ పెరుగుతాయి. కదండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నేను అంకుల్ తినేసేయాలి. అదిగోండి, ఇంకా నానాలి. ఓనే చూపించడానికి అట్లా ముక్కలు చేశాను కానీ ఇంకా నానాలి. అలా అది వేసుకొని ఇంకా కొంచెం సాంబార్ పోసుకుంటాను. ఇంకా అంకుల్కి ఇస్తున్నానండి, అంకులు తింటున్నారు.
ఎలా ఉందండి సాంబార్ ఇడ్లీ? ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ నాగేశ్వరి ఆంటీ చేసిన సాంబారు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది కనుక నాగేశ్వరి ఆంటీ చేసిన సాంబార్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే, మీ నాగేశ్వరి ఆంటీ.
నమస్తే, మీ నాగేశ్వరి.